నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా వెంకటగిరి మున్సిపాలిటీలో ఒకటి రెండు వార్డులో రోడ్ షోలో పాల్గొని వీధి వీధి తిరుగుతూ ప్రజలను మర్యాదపూర్వకంగా కలుస్తూ వారితో మాట్లాడుతూ వెంకటగిరి నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసేది నేనేనని, నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే వెంకటగిరి నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఐదు సంవత్సరాలు చూపిస్తానని చెప్పారు. వెంకటగిరి నియోజకవర్గం నుండి నేదురుమల్లి జనార్దన్ రెడ్డిని, రాజ్యలక్ష్మమ్మని ఏ విధంగా ఆదరించి ఆశీర్వదించారో అదేవిధంగా నన్ను కూడా ఆశీర్వదించాలని ప్రజలు కోరారు. సమన్వయకర్తగా వచ్చిన ఒక సంవత్సరంలోనే నాకు సాధ్యమైన అభివృద్ధి పనులన్నీ చేశానని చెప్పారు. దానిలో భాగంగానే ప్రతి సచివాలయానికి యాభై లక్షలు తీసుకొచ్చానని చెప్పారు. గడప గడప తిరిగినప్పుడు వారి సమస్యలు చూశాను, విన్నాను అని, వాటిలో సాధ్యమైనంత వరకు వారి సమస్యలను పరిష్కారం చేశానని, సాధ్యం కాని పనులను పై స్థాయికి తీసుకుని వెళ్లి వాటిని కూడా పరిష్కారం చేశానని చెప్పారు. రాబోయే ఎలక్షన్లో మీ అందరూ అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపిస్తే వెంకటగిరి నియోజకవర్గంలో అభివృద్ధిని పరుగులు తీస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో సాయికృష్ణ యాచంద్ర, కలిమిలి రాంప్రసాద్, మస్తాన్ యాదవ్, వార్డు కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేద బతుకులు మార్చినది ఆ పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం. మా చేతికి
గిరిసంతాపే చాకసే యామిషంగా గిరిసంతానస్తే.
ఎజెండా జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా. జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూల్ మారుతా ఉన్నాయి, వేరే మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం. మొదలు తీసుకోవాలి. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేద మహనలు అసలంత బోడు వేసుకుంటారు రా తప్పక జడలు. పేదోడి కష్టముల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప.
యాత్ర చేసి గెలిచిన యుద్ధం సీమ పౌరుషం పక్కన పెట్టి పేదల కోసం జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిన పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది.
మన పోలేరమ్మకు పూజ చేసి ప్రచారాన్ని ప్రారంభిస్తున్నాం. మన జగనన్న అందించిన ఎమ్మెల్యే అభ్యర్థి మన రామ్ కుమార్ రెడ్డి గారు, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు, మీరందరూ కూడా వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నారు. కొంచెం ముందుకు రండి అమ్మా. అమ్మా, మీకు అందరికీ లాస్ట్ మంత్ వరకు వాలంటీర్స్ వచ్చి అందరికీ పెన్షన్స్ ఇచ్చారా? ఇచ్చారా? Very good. అందరూ కూడా జగన్ అందించిన అన్ని పథకాలు అందుకుంటున్నారు. ఇలాంటి పథకాలు మీకు ఎప్పుడు రావాలంటే మనం జగనన్నని గెలిపించుకుంటూ ఉండాలి. మీరందరూ మన వెంకటగిరిలో మన రామన్నకి మీ అమూల్యమైన ఓటేసి గెలిపి.
రాముడు పరిచయం చేస్తా కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాం.
అటువంటి కష్టం మనకు ఎవరైనా ఆదుకున్నారు అంటే కేవలం ఆర్థికంగా సాయం చేయడమే కాదు, పద్మశాలి యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టగల నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మన గౌరవనీయులు ముఖ్యమంత్రి అయిన ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఒప్పుకుంటారా అందరూ?
బంగారుపేట వాసులే కాదు, వెంకటగిరి పట్టణ ప్రజలు, నియోజకవర్గ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ నమస్కారం. ఎనభైలో జనార్దన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు. రాజా గారే ఆతిథ్యం ఇచ్చారు. వారి ఇంట్లో ఉండటం కూడా జరిగింది. తర్వాత వాళ్ళ స్థలమే కొని తొంభై రెండులో ఇల్లు కట్టుకున్నాం. మీలో ఒకటిని అయిపోయినా, అవునా కదా? నాన్నగారిని ఆశీర్వదించారు, అమ్మగారిని ఆశీర్వదించారు.
మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటున్నాడు. ఇదివరకు ఏ ముఖ్యమంత్రి ఎవరు కూడా ఊహకందని ఆలోచనలతో ప్రజలకు ఎలా మంచి పనులు చేయాలి, పథకాలే కాదు, పథకాలు బటన్ నొక్కితే మీకు అకౌంట్లో పడుతుంది, అది మహిళలు అయితేనే దాన్ని సద్వినియోగం చేసుకుంటారని బటన్ నొక్కినప్పుడల్లా అకౌంట్లోనే పడుతుంది.